ఈ సేవలో ఒకవేళ మనం ఇవన్నీ తెలుసుకున్న తర్వాత మనసు మార్చుకొని, మనసు నొచ్చుకొని, ఇంతకు ముందు చేయనటువంటి విధంగా, ఇంతకు ముందు మనం ఉండనటువంటి విధంగా గుడికి రావడం ప్రారంభించి, గుడిలో సేవ చేయడం ప్రారంభించి, సంఘంలో మంచిగా జీవించడం మొదలు పెట్టామే అనుకోండి, ఏమంటారు అందరూ? వచ్చాడండి. ఎలాగోలాగా నిన్ను పడద్రోయడానికి చూస్తాడు. నువ్వు సేవ చేస్తే, నువ్వు ఏదైనా సహాయం చేస్తే వార్వలేనటువంటి వాళ్ళు ఎంతో మంది ఉంటారు. నువ్వు చేయవు, చేసేవాళ్ళని కూడా చెయ్యనివ్వం. గుళ్ళో చందా వెయ్యము, వేసేవాళ్ళని వెయ్యనివ్వం. గుడి చందా కట్టము, కట్టేవాళ్ళని కట్టనివ్వం. గుడికొచ్చి సహాయం చేయడం, డెకరేషన్ చేయడం, గుడిలో సంఘంలో సేవ చేయడం చేసేవాళ్ళని చెయ్యనివ్వం, మనం చెయ్యం. అందరినీ ఆదుకోవడం, ప్రజల్లోకి వెళ్ళి సేవ చేయడం వాళ్ళు చెయ్యరు, మనము చెయ్యం, చెయ్యనివ్వము. ఒకవేళ చేసామే అనుకోండి, మనల్ని ఎలాగైనా సరే పడద్రోయడానికి చూస్తారు.
నీతిమంతుడైన నరుని పీడను వదిలించుకొందము.
మనం ఎలాగ చేయము, చేసేవాళ్ళు కూడా మనకు ఆటంకంగా నిలిపిస్తారు, కనిపిస్తారు.